సత్యమేమో ప్రభావతి దగ్గరికి వచ్చి అయితే పరిచయం ఉన్న ఆవిడ వచ్చి మెడలో పసుపు తాడు వేసుకున్నావేంటి, పుస్తుల తాడు ఎందుకు వేసుకోలేదు అని అడిగింది అని చెప్పేసి అయితే ప్రభావతితో అంటున్నాడు. ఆ మీనాయగా ఒళ్ళిరుచుకొని మొత్తం బంగారం అంతా తెచ్చి నా ముఖం మీద కొట్టింది అని చెప్పేసి అయితే ప్రభావతి చెప్తుంది. అంతలోగా అక్కడికైతే మీనా అయితే వచ్చిందనమాట. వచ్చి ఏంటి మాట్లాడుకుంటున్నారా అని చూస్తూ ఉంటుందన్నమాట. అప్పుడేమో సత్యమేమో ఆ పుస్తుల తాడు తీసుకొచ్చి మీనాకి ఇవ్వు అని చెప్పేసి అయితే సత్యమేమో అంటూ ఉన్నాడనమాట. ఆ పుస్తుల తాడు నాకు ఇవ్వద్దు అని చెప్పేసి అయితే మీనా అంటుందన్నమాట. ఆయన ఎప్పుడు కొని తెస్తే అప్పుడే వేసుకుంటానని చెప్పేసి అయితే మీనా అంటూ సమాధానం ఇచ్చిందనమాట. చూసారా ఎంత పొగరో అని చెప్పేసి అయితే ప్రభావతి అంటూ ఉంటుందన్నమాట. అప్పట్లోగా అక్కడికైతే వాళ్ళ అమ్మ నాన్నల దగ్గరికి అయితే బాలు ఏమో వస్తున్నాడు, అసలు తననైతే చూస్తూ ఉంటున్నాడు అనమాట మీనాని. మీరు ఇచ్చిన బంగారం నేను చచ్చినా వేసుకోను అని చెప్పేసరికి ఒక్కసారిగా సత్యం బాలు ఒక షాక్ అయిపోయారనమాట. ఏంటి కట్టుకున్న భార్య కోసం పుస్తుల తాడు కూడా కొనలేడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అప్పుడేమో అక్కడ ఉన్న బాలు ఏమో అలా చూస్తూ ఉండిపోయాడు. ఆ వీడు నీకోసం పుస్తుల తాడు కొని తెస్తాడు అని అంటే నువ్వు ముసలిదానివి అయిపోతావేమో అని చెప్పేసి అయితే అంటూ అంటుందన్నమాట ప్రభావతి. దానికేమో అక్కడ ఉన్న మీనా ఏమో మా ఆయన మీద నాకు నమ్మకం ఉంది, నా కోసం తీసుకొస్తాడు అని చెప్పేసి అయితే మీనా ఏమో అంటూ ఉంటుందన్నమాట. If you like this video, please like, share, subscribe friends. Thank you.